తన రాజకీయ జీవితంలో ప్రజల నుంచి ఎలాంటి ఆదరాభిమానాలు చూడలేదని అనపర్తి కూటమి అభ్యర్థి nallamilli ramakrishna reddy ఆశాభావం వ్యక్తం చేశారు. అనపర్తిలో కూటమి రోడ్ షో విజయవంతమైందన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, అసెంబ్లీ అభ్యర్థి nallamilli ramakrishna Reddy అనపర్తి నియోజకవర్గంలో రెండో రోజు కార్యక్రమం నిర్వహించారు. కూటమి అభ్యర్థులకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పూలు జల్లుతూ హారతులిస్తూ ప్రజలు స్వాగతం పలికారు. రాష్ట్రంలో 145 సీట్లతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని నల్లమిల్లి ధీమా వ్యక్తం చేశారు.
మరి ఎన్నికల ప్రచారం పార్లమెంట్ అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, పూర్వపు కేంద్ర మంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి తనయ శ్రీమతి పురంధరేశ్వరి గారితో కలిసి అసెంబ్లీ అభ్యర్థిగా నేను నిన్న ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున అనపర్తి, రంగంపేట మండలాల్లో చాలా గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఈరోజు రంగంపేట, బిక్కవోలు మండలాల్లో పర్యటన చేస్తూ మరి మరలా సాయంత్రం పెదపూడి మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిన్న ఉదయం 8 గంటలకు పులవర్తి గ్రామంలో మొదలుపెట్టి రామవరం, కుతుకులూరు, అనపర్తి మీదుగా రంగంపేట మండలం చేరుకుని రంగంపేట మండలంలో రాత్రి వడిసిలేరు గ్రామంతో ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రతి గ్రామంలోని కూడా పెద్ద ఎత్తున మహిళలు కానీ, యువత కానీ, పెద్దలు కానీ పెద్ద ఎత్తున ముందుకు వచ్చి సంఘీభావం తెలియజేయడమే కాకుండా హారతులతో, పూలదండలతో స్వాగతం పలికి, అఖండ నీరాజనాలు పలికి తప్పనిసరిగా 2 ఓట్లు కమలానికి వేస్తామని.